Vanamali వీక్షకులకు నమస్సులు. srikrishna జన్మాష్టమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మీ నుంచి స్వీకరిస్తూ, ప్రకృతిలోని ప్రతి అంశంలో, ప్రతి సన్నివేశంలో అనువనువున కృష్ణ పరమాత్మను భావిస్తూ, అనుభవిస్తూ, దర్శిస్తూ పులకించినటువంటి గోపికా హృదయాన్ని తన పద్యమాధుర్యంతో అందించారు పోతనామాత్యులు. నల్లనివాడు పద్మనయనంబులవాడు, కృపారసంబుపై జల్లెడివాడు, మౌళి పరిసర్పిత పింఛమువాడు, నవ్వురాజిల్లడి మోమువాడొకడు, చెల్వల మానధనంబు తెచ్చనో ఓ మల్లియలార, మీ పొదల మాటున లేడు కదమ్మా, మీ పొదల మాటున లేడు కదమ్మ చెప్పరే కృష్ణ కృష్ణ. ధన్యవాదములు.